నమస్కారం అండి. రావి చెట్టుని శనివారం పూటే మొదలు తాకాలి అంటారు. మిగతా రోజుల్లో ఎందుకు మొదటిని తాకకూడదు అని అంటుంటారు. దీనికోసం పూర్తి వృత్తాంతం ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అక్క చెల్లెళ్ళు అనే విషయం మనందరికీ తెలుసు కదా. పూర్వం క్షీరసాగర మదనంలో లభించిన అనేక వస్తువుల్లోని లక్ష్మీదేవిని కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదంతా దేవతలు తీసుకున్నారట. శ్రీహరి శ్రీదేవిని పెళ్లి చేసుకోవాలని తలిచాడట. కానీ శ్రీదేవి, ఓ నారాయణ, నాకన్నా పెద్దదైన అక్క ఉంది, ఆమె జ్యేష్ఠాదేవి. ఆ జ్యేష్ఠాదేవికి పెళ్లి కాకుండా కనిష్ఠురాలైన నేను వివాహం ఆడడం న్యాయం కాదు కదా, కనుక ఆమెకు పెళ్ళని సంకల్పించండి అని కోరిందట శ్రీహరికి లక్ష్మీదేవి. ధర్మబద్ధమైన కోరికను శ్రీదేవి మాటలకు అంగీకరించిన విష్ణువు ఉద్వర్కుడు అని మునికి జ్యేష్ఠాదేవిని ఇచ్చి సమర్పించి పెళ్లి చేశారట. అందుకు దేవి ఎక్కడ నివసిస్తుంది అంటే శూలవదన, అశూర అశుభకరణి, అరుణేత్రి, కఠిన గాత్రి, బిరుసు శిరోజాలను కలిగిన జ్యేష్ఠాదేవిని ఉద్వేకుడు తన ఆశ్రమంకి తీసుకొని వెళ్తాడట. అయితే నిరంతరం హోమధోమాలు, సుగంధాలతో, వేదనాదాలతో నిండిన ఆశ్రమాన్ని చూసిన జ్యేష్ఠ దుఃఖిస్తూ, ఓ ఉద్విక, నాకు ఈ చోట సరిపోదు. వేదాల ధ్వనించి అతిథులను పూజలు సంస్కారాలు జరుగుతున్న విఘ్న వేగాలు నిర్వహించే స్థలాల్లోని నేను నివసించను. అన్యోన్య అనురాగాలు గల భార్యాభర్తలు ఉన్న చోట కానీ, పితృదేవతలు పూజింపజేసే చోట కానీ, ఉద్యోగస్తులు, నీతివంతులు, ధర్మవంతులు, ప్రేమగా మాట్లాడేవారు, గురు పూజను అందుకునేవారు ఉండే స్థలంలోని నేను ఉండలేను. ఎక్కడ రాతి బండవలి ఆలు మగలు దెబ్బలాడుకుంటారు, ఏ ఇంట్లో అతిథులు నిరాశతో ఉసురుమంటూ వెళ్ళిపోతారు, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జులకు అవమానం జరుగుతుందో, ఎక్కడైతే దురాచారాలు జరుగుతుంటాయో, పరభార్య పర స్త్రీలను వ్యామోహంలో ఉంటారు, అలాంటి చోట మాత్రమే నేను ఉంటాను. కళ్ళు తాగేవాళ్ళు, గోమాతను హత్య చేసేవారు, బ్రహ్మహత్య పాతకులు ఎక్కడ ఉంటారో అక్కడే నేను ఉంటాను, అదే ఇష్టపడతాను అందట జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠ మాటకు చింతిస్తున్న వేద విద్యుడైన ఉద్వికుడు బాధపడుతూ, ఓ జ్యేష్ఠ, నువ్వు కోరినట్లుగా నీకు తగిన నివాసాన్ని అన్వేషించి వస్తాను. అంతవరకు నువ్వు ఈ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చో అని చెప్పి బయలుదేరాడట. భర్త ఆజ్ఞ ప్రకారం రావి చెట్టు మొదట్లోనే అలాగే ఉండిపోయిందట జ్యేష్ఠాదేవి. ఉద్వికుడు ఎన్నాళ్ళకి కూడా రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేక పెద్ద పెద్దగా దుఃఖిస్తుందట. అయితే ఈ దుఃఖిస్తున్న వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణ చెవుల్లో పడ్డాయట. వెంటనే లక్ష్మి తన అక్కగారిని ఓదార్చమని విష్ణువును కోరిందట. విష్ణువు జ్యేష్ఠాదేవి ఎదుట ప్రత్యేకమై ఆమెను ఓదారుస్తూ, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా హంసతో కూడి ఉంటుంది కనుక నువ్వు దీని మూలంలోనే స్థిర నివాసం ఏర్పరచుకోమని, ఇక్కడే ఉండిపో అని చెప్పారట మహావిష్ణువు. ప్రతి ఏటా నిన్ను పూజించే గృహస్థుల యందు లక్ష్మి నివాసిస్తుంది అని చెప్పాడట. ఈ నియమాల్లోని ప్రతి శనివారం రావి చెట్టు పూ పూజనీయంగా అక్కడ జ్యేష్ఠాదేవికి కూడా షోడోపచార విధులతోటి అర్చనలు జరుగుతాయని, స్త్రీలు నీ పట్ల శ్రీ పూజలు చేస్తారని, శ్రీదేవి అమిత కరుణ కురిపిస్తుందని చెప్పాడట శ్రీహరి. ఈ విధంగా జ్యేష్ఠాదేవి రావి చెట్టు మొదల్లోని ఉండిపోయిందని, అందుకోసమే రావి చెట్టుని శనివారము బుధవారము తప్ప మిగతా రోజుల్లో తాకకూడదని పురాణాల్లో చెప్పబడుతుంది. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.